Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel. ముందుగా అందరికీ varalakshmi vratham శుభాకాంక్షలు, శ్రావణ మాసం శుభాకాంక్షలు అండ్ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఈ వీడియో నేను ఏ డే పెడతానో తెలియదు కానీ అందుకే అన్నీ చెప్పేస్తున్నాను. అందరూ పండగని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? బాగా చేసుకున్నారా? ఏమేం ప్రసాదాలు చేసుకున్నారు? నేనైతే మార్నింగ్ జస్ట్ నార్మల్ పూజలా చేసుకున్నాను. వ్రతం ఇప్పుడు చేసుకుంటున్నాం అనమాట. మార్నింగ్ వేరే వర్క్ వల్ల మా హస్బెండ్ త్వరగా వెళ్ళిపోవాల్సి వచ్చింది, అందుకని ఈవినింగ్ అనమాట. సో ఈ వీడియో మొత్తం నా వరలక్ష్మి వ్రతాన్ని ఎలా చేసుకోబోతున్నానో మీతో షేర్ చేసుకుంటాను. I hope మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక what to do, please don't forget to like, share, comment and also do subscribe to my channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇంకా లేట్ చేయకుండా let's get this video started.
Four days నుంచి ఎన్ని అనుకున్నానో, ఎన్ని ప్లాన్ చేసుకున్నానో, మార్నింగ్ పూజ చేసేసుకోవాలని, అదని ఇది ఇలా చేసుకోవాలి అని. బట్ సిచ్యువేషన్స్ ఎప్పుడు మనకి నచ్చినట్టు ఉండవు కదా, ఇంకా ఏం చేయలేము. బట్ ఈవినింగ్ చేసుకోవడం వల్ల ఇంకా బాగా చేసుకున్నానేమో అని అనిపించిన తర్వాత అలాగా పాజిటివ్గా ఉండి ముందుకెళ్తేనే బెటర్, లేకపోతే మళ్ళీ ఏదో ఒక ఆలోచించి అలా ఉంటుంది. నేనైతే టోటల్గా నైన్ ప్రసాదమ్స్ చేసుకోవాలి అనుకున్నాను. దాంట్లో ఒకటి బొబ్బట్లు, నాకు ఫేవరెట్, బట్ రాదు చేయడం. కొన్ని వీడియోస్ చూస్తూ ఉన్నాను అనమాట. అందులో నచ్చింది నచ్చినట్టు ఒక్క దాంట్లో ఒక్కటి చూసి ఇంకా చేశాను. కొంచెం ముందుగానే పిండి కలుపుకున్నాను, బాగా నానితే మంచిగా వస్తాయేమోనని చెప్పి. ఆ తర్వాత క్యాన్వాస్ మీద నేను ఇలాగ ఓం అని రాద్దాం అనుకున్నాను పెయింట్తో, పూజ డెకార్కి పెట్టుకోవడానికి బాగుంటుందని. ఇది ముందు రోజు అనుకున్నాను, కానీ ఎప్పుడైనా ముందు రోజు క్లీనింగ్ సెక్షన్ అవి పెట్టుకోకూడదు, ఫుల్ బిజీ. ఇంకా ఆ రోజు చేసుకున్నాను, చాలా బాగానే వచ్చింది. నేను అంత పెద్ద ఆర్టిస్ట్ని కాదు, బట్ రిజల్ట్ నచ్చింది. ఆ తర్వాత గోరింటాకు, ఇవి అన్నీ కూడా ముందు రోజు చేసుకోవాలి అనుకున్నాను, బట్ అలా డిలే అవుతూ ఉండడం వల్ల ఆ రోజు పెట్టుకున్నాను. ఇది కూడా క్యాన్సిల్ చేద్దాం అనుకున్నాను, కానీ అసలు నేను ఆషాఢ మాసం వచ్చినప్పుడే అనుకున్నాను శ్రావణ మాసంలో పూజ చేసుకున్నప్పుడు పెట్టుకోవాలి అని. నాకు అంత మంచిగా పెట్టుకోవడం ఏం రాదు, బట్ అలాగే ఏదో పెట్టుకున్నాను. ఎక్కువసేపు కూడా ఏం ఉంచుకోలేదు, మళ్ళీ ప్రసాదాలు చేయాలని చెప్పి. సో కొంచెం కొంచెం కలరే వచ్చింది. ఇంకా నేనైతే ఈవినింగ్ త్రీ థర్టీ త్రీ అలాగ స్టార్ట్ చేశాను ప్రసాదం చేయడం. ఫస్ట్ పాలు పొంగించుకొని పరమాన్నం చేద్దామని అనుకొని అది స్టార్ట్ చేశాను. ఈ ఇత్తడిదైతే నేను యూఎస్ వచ్చేటప్పుడే తెచ్చుకున్నాను అనమాట. ఇంకా ప్రతి ఫెస్టివల్కి పరమాన్నం చేయాలంటే నేను అదే వాడుతున్నాను. ఆ పాలు పొయ్యి మీద పెట్టేసి రిమైనింగ్ ప్రసాదాలు చేయడానికి ప్రిపేర్ అవుతూ ఉన్నాను అనమాట. నేను తొమ్మిది ప్రసాదాలు ఏమేమి అనుకున్నానంటే పూర్ణాలు, గారెలు, బొబ్బట్లు, పానకం, పరమాన్నం, దద్దోజనం, చింతపండు పులిహోర, చలివిడి వడపప్పు, ఇంకా శనగల తాలింపు అనమాట. సో ఫస్ట్ అయితే ఇన్ని చేయలేనేమో, ఫ్రూట్స్ పెట్టుకొని ఇంకా రిమైనింగ్ అలాగ చేసుకుందాం అనుకున్నాను. కానీ సర్లే అన్నీ కొంచెం కొంచెం చేస్తే ఎంతో టైం పట్టదులే అని చెప్పి నైన్ చేసుకున్నాను. లాస్ట్ ఇయర్ కూడా బాగానే చేసుకున్నాను. నా ఫస్ట్ varalakshmi vratham కూడా ఇక్కడే చేసుకున్నాను. కానీ ఒక్కదాన్ని, మా మమ్మీ లేదు అప్పుడు. మా అక్క వచ్చిందనమాట. ఇక్కడ ఉంటారు కదా వాళ్ళు, అక్క వచ్చింది. సో బాగానే చేసుకున్నాను. అప్పుడు కూడా తొమ్మిది ప్రసాదాలు చేశాను. ఫర్ the first time నా లైఫ్లో ఫెస్టివల్ అదే నేను చేసుకోవడం సొంతగా అన్ని ప్రసాదాలు చేయడం కూడా. తొమ్మిది రకాలు అప్పుడు చేశాను. కానీ ఆ పూజ అయిపోయిన తర్వాత ఇప్పటికీ ఇంకా ఏదో మిస్ అయిన ఫీలింగ్ అప్పుడు నాకు అలా అనిపించింది. ఈసారి అలా నేను ఫీల్ అవ్వకూడదు, అన్నీ మంచిగా చేసుకోవాలి అని డిసైడ్ అయ్యాను అనమాట. సో పూర్ణాలు అయితే మా నానమ్మ యూస్ చేసే టెక్నికే. మా నాన్నమ్మే కాదు, మా మమ్మీ కూడా. మా మమ్మీ ఫస్ట్ నాకు చెప్పింది ఇలా చేయాలి అని చెప్పి. ఇది గ్లాస్లో వాటర్ వేసుకొని ఇలా టెస్ట్ చేసుకోవాలి కదా. సో ఫస్ట్ అటెంప్ట్లోనే నాకు ఇలాగ సక్సెస్ అయిపోతే నాకు అసలు చాలా సంతోషం వేస్తుంది. అదే కనుక అది ఫెయిల్ అయితే ఎందుకు ఫెయిల్ అయింది, ఎందుకు ఫెయిల్ అయింది, అది సహజం కదా. హిట్ అయితే బాగా సంతోషపడిపోతాము, ఫట్ అయితే ఎందుకు అలా అయింది అని ఆలోచిస్తాము. ఇంకా అది అయిపోయిన తర్వాత అది పక్కన పూర్ణాల పిండి పక్కన పెట్టేసి రిమైనింగ్వి స్టార్ట్ చేశాను. ముందే ఆల్రెడీ స్టార్ట్ చేశాను. నాకు ఫోర్ స్టవ్స్ ఉండడం వల్ల క్లీనింగ్ అప్పుడు తిట్టుకుంటూ ఉండేదాన్ని, నాకు ఏమన్నా ఫోర్ స్టవ్స్ అవసరమా అని. బట్ ఫెస్టివల్స్ అప్పుడు అవి చాలా బాగా యూజ్ అయిద్ది. రష్గా ఉన్నప్పుడు మనకి అన్ని స్టవ్లు ఉంటే ప్లస్ పాయింట్ కదా. నేనైతే ఫోర్ స్టవ్స్ని వాడేసాను అనమాట, ఒక్కదాని మీద ఒక్కటి పెట్టేసి కుక్కర్లో అలాగా. ఇంకా నా హస్బెండ్ కొంచెం ముందుగా వచ్చాడు, thank God. మా చెల్లి అను తను పూజ బ్యాక్ డ్రాప్ సెట్ చేసి అక్కడ అన్నీ రెడీ చేశారనమాట. ఇంకా నేను ప్రసాదాలు నేను కుక్ చేసి ఇస్తుంటే అవన్నీ మా చెల్లి బౌల్స్లోకి తీసి అవి క్లీన్ చేసేయడం, వాష్ చేయడం అలా వాళ్ళిద్దరే చేశారు. చాలా హెల్ప్ చేశారు వాళ్ళిద్దరూ. కనుక నాకు లైక్ ఇంట్లో లేకుండా హె నేను ఒక్కదాన్నే చేసుకోవాలి అంటే చాలా కష్టపడేదాన్ని. నేను జస్ట్ అక్కడ స్టవ్ దగ్గర నుంచొని ఇలా కుక్ చేసి ఇలా చేస్తే అవి అన్నీ కడగడం, అక్కడ పూజ దగ్గర చేయడం అన్నీ వాళ్ళిద్దరే చేసుకున్నారు. వాళ్ళు ఉండడం వల్ల నా పూజ ఇంకా బాగా చేసుకున్నాను అని ఫీల్ అవుతున్నాను. ఇంకా బొబ్బట్లు అయితే ఫస్ట్ భయం వేసింది నాకు, ఎలా ఎలా వస్తాయో ఎలా వస్తాయో అని. ఎందుకంటే నా దగ్గర చపాతీ కర్రతో మామూలుగా రోల్ చేద్దాం అనుకున్నా కానీ అలా కాకుండా ఇలా ట్రై చేస్తే వస్తుందా రాదా అని అనుకున్నాను. ఫస్ట్ అద్దినప్పుడు రాలేదు, తర్వాత నెయ్యి బాగా రాసుకొని కొంచెం చేతికి అలా చేస్తే వచ్చాయి. సర్లే అని చెప్పి నేను కొంచెం పిండే కలుపుకున్నాను, అందుకని చిన్న చిన్నగా చేశాను, కొంచెం రౌండ్గా. పెద్దవి అయితే మనం కష్టపడాలి అండ్ that నాకు అంత బాగా రావేమోనని చెప్పి నేను చిన్నగానే ఇలా చేసుకున్నాను. అండ్ ఇవి కూడా చాలా బాగా వచ్చాయి. కొంచెం తీపి నేను తక్కువ వేసినట్టున్నాను, బట్ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నేను చెప్తే అది నేను చేసుకొని చెప్పినట్టు ఉంటుంది కానీ బట్ హ్యాపీ ఆ రిజల్ట్కి అయితే. ఇంకా అవి కాల్ చేసుకున్నాక వేరేవన్నీ కూడా నేను రెడీ చేసి పెట్టేసాను. అంటే నేను రెడీ చేస్తే మా చెల్లి అన్నీ పెట్టేసి అక్కడ రెడీగా పెట్టిందనమాట. ఆ తర్వాత ఇంకా గారెలు, శనగలు, పులిహోర, దద్దోజనం అవి కూడా కలిపేసా. కానీ నాకు ఇక్కడ వీడియో ఆన్ చేసి చేయాలన్న థాట్ లేదు. అండ్ ఇంకొకటి మీకు చెప్పడం మర్చిపోయాను, ఆ రోజు నేను ఫాస్టింగ్ ఉన్నాను అని అనుకున్నాను. ఎందుకంటే ఈవినింగ్ కదా పూజ అని చెప్పి ఫాస్టింగ్ ఉంటానండి. నా హస్బెండ్ సరే నేను కూడా ఉంటానని చెప్పి అన్నాడు. మేమిద్దరం ఉంటున్నాం కదా అని చెప్పి మా చెల్లి కూడా నేను కూడా ఈవినింగ్ పూజ అయిన తర్వాత తింటామని చెప్పి అంది. సో ముగ్గురం ఫాస్టింగ్ అనమాట. ఫాస్టింగ్ అయినా నేను బాగానే యాక్టివ్గా ఉన్నాం ముగ్గురు ఈవినింగ్ పూజ కంప్లీట్ అయ్యే వరకు. సో పూర్ణాలు కూడా బాగానే వేసేసాను. ఫస్ట్ టైం వేసినప్పుడైతే భయపడ్డాను నేను, అవి పేలుతాయి కదా, మా ఇంట్లో కూడా కొన్నిసార్లు అలా పేలాయి, అందుకని భయం పడ్డా. కానీ ఈ మధ్య బాగానే వేస్తున్నాను. ఆ ప్రతి పండక్కి వేయడం వల్ల ఏమో కానీ బాగానే ఎక్స్పర్ట్ అయిపోయాను. అండ్ ఆ తొమ్మిది రకాల ప్రసాదాల్లో అదే బాగా వచ్చింది. ఇంకా తర్వాత నేను నేను రెడీ అవ్వడానికి వెళ్ళాను. గారెలు బావ మరదళ్ళే వేసుకున్నారు, అంటే వేశారనమాట, వాళ్ళు హెల్ప్ చేశారు. ఇంకొచ్చిన తర్వాత నేను మొత్తం అంటే పటాలకి బొట్లు పెట్టుకొని ఈ ఉత్తర జంధ్యం చేశాను అనమాట. అది చేయడం నాకు రాదు సరిగ్గా, బట్ బాగానే చేశాను. ఇవన్నీ ఎలా చేసుకోవాలి ఒక్కొక్క దాన్ని ప్రొసీజర్ స్టెప్ బై స్టెప్ అవన్నీ నేను మార్నింగ్ మా మమ్మీతో కాల్ మాట్లాడి అన్నీ ఒక పేపర్ మీద రాసుకున్నాను. సో మా మమ్మీ ఎలా చేసుకుంటే అలాగే చేశాను అనమాట. కానీ ఇది పెట్టేటప్పుడు నేను మరీ చిన్నగా చేశాను, కొంచెం పెద్దగా చేయాల్సింది. ఇక పూలు పెట్టేటప్పుడు అది పడిపోను, అది ఉత్తర జంధ్యం పెట్టేటప్పుడు పూలు పడిపోని చాలా కష్టపడ్డాము అనమాట. ముగ్గురం చాలా కష్టపడ్డాము. ఎంత టైం పట్టిందంటే నాకు ప్రసాదాలు చేయడానికి ఎంత టైం పట్టిందో దానికంటే ఎక్కువ పట్టింది ఇక్కడ ఈ పూలు పెట్టుకొని ఇవన్నీ సెట్ చేసుకోవడం. మా మమ్మీ ముందే చెప్పింది, అక్క ప్రసాదాలు చేస్తున్నప్పుడు మీరు ఇవన్నీ చేసేయండి లేకపోతే టైం పట్టిద్ది అని. ఏముంటుందిలే అని అనుకున్నాను, కానీ చాలా టైం పట్టింది. అసలు అయితే లాస్ట్ ఇయర్ అయితే నా దగ్గర ఈ బ్యాక్ డ్రాప్, ఇన్ని ఫ్లవర్స్ ఏమీ లేవు. ఫస్ట్ టైం కదా చేసుకోవడం, నార్మల్గా చేసుకున్నాం కానీ ఇలాగా కొంచెం మంచిగా అయితే చేసుకోలేదు. ఈ ఇయర్ అయితే చాలా బాగా చేసుకున్నాము. దాని రిజల్ట్ మీరు చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. నాకు వచ్చి మాకు వచ్చినట్టు ఇలా డెకరేట్ చేసుకున్నాము. నేనేం బాగా డెకరేట్ చేయలేదులే. అండ్ ఇంకా మా ఇంట్లో మా మమ్మీ అయితే కలసం పెట్టుకొని అలాగేం పూజ చేసుకోదు. అమ్మవారి ఫోటోని డెకరేట్ చేసుకొని చీర పెట్టుకొని ప్రసాదాలు ఎన్ని వీలైతే అన్ని చేసి పెట్టి వ్రత కథ అలాగ నార్మల్ పూజ చేసుకుంటుంది అనమాట. సో నేను అలాగే ఫాలో అవుతున్నాను. నేనేం కలసం అవన్నీ పెట్టుకోలేదు. ఇలాగ అమ్మవారిని డెకరేట్ చేసుకొని చీర పెట్టుకొని ఇంకా పూజ కానిచ్చి అంటే ఫస్ట్ అవి వెలిగించుకొని ఆ తర్వాత పూజ స్టార్ట్ చేశాను. ఇంకా సేమ్ మా మమ్మీ ఎలా చెప్తే అలాగే చేసుకున్నాం అనమాట. ఇది కూడా జిరాక్స్, నా దగ్గర వ్రతం పుస్తకం అదేం లేదు. సో అది గూగుల్లోంచి ప్రింట్ తీపించుకొని వచ్చాం, అది డౌన్లోడ్ చేసి పీడిఎఫ్ అది ప్రింట్ తీసుకొని వచ్చామన్నమాట. సో ఇలా స్టార్ట్ చేసి ఎండ్ అయ్యేసరికి కొంచెం టైం పట్టింది. సో మీరు మీ పూజని ఎలాగ చేసుకున్నారో let me know in the comments.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః.
సో ఆ తోరణం కంకణం కట్టుకోవాలి కదా, అది ముళ్ళు పువ్వులతో ముళ్ళు వేయడానికి నాకు చాలా కష్టపడ్డాను. నాకు అంత ప్రాక్టీస్ లేదు కదా, నాకు పూలు కట్టడం కూడా రాదు. బట్ నాకు వచ్చినట్టు ఏదో ఇంకా వేసుకొని కట్టేసుకున్నాను అనమాట, దేవుడి దగ్గర పెట్టుకొని. ఇంకా మళ్ళీ పూజ కథ స్టార్ట్ చేశాను. సో ఈ వీడియో వాయిస్ చెప్తున్నప్పుడు అది చూస్తే ఇవన్నీ నేనే చేసుకున్నానా ఇంత బాగా అని అనిపిస్తుంది. ఎందుకంటే నాకు అసలు ఏమీ రావు, బట్ ఈ మధ్య అన్నీ నేర్చుకుంటున్నాను అనమాట. నేనేమీ పెద్దగా గొప్పగా చెప్పుకోవట్లేదు నేను చేస్తున్నాను అని, బట్ ఈ చిన్న థింగ్స్ నేను బాగా అంటే బాగా అనిపిస్తుంది. నాకే కాదు, మా మమ్మీ మా డాడీకి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారంటే ఇలా నా వీడియోస్ చూసి. మా రిలేటివ్స్ అందరూ కూడా అసలు అది ఎన్ని పనులు ఎప్పుడు నేర్చుకుంది, ఎలా చేస్తుంది, అన్ని వంటలు ఎప్పుడు నేర్పించింది అంటే మమ్మీ ఎప్పుడు నేర్పించింది అని అడుగుతున్నారంట. వాళ్ళిద్దరూ కూడా లేదు అసలు అసలు వంటగదిలోకి వెళ్ళేదాన్ని కాదు నేను. మా మమ్మీ కూడా చాలా షాక్ అవుతుంది ఇప్పటికీ. ఆ రోజు పూజ అయిపోయే టైంకి ఇండియాలో మార్నింగ్ అయింది. మా మమ్మీ ఫోన్ చేసినప్పుడు అవన్నీ చూపిస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అయిందో.
ఆయన దగ్గరకు వచ్చి, దేవా, లోకంలో స్త్రీలు ఏ వ్రతం చేస్తే సర్వ సౌభాగ్యాలను సంతాన ప్రాప్తి కలిగి సుఖ సంతోషాలతో ఉంటారో అటువంటి వ్రతం ఏదో సెలవీయండి. ఆ varalakshmi vratham ఎలా చేయాలి, ఏ దేవతను పూజించాలి, ఏ విధంగా పూజించాలి, దీన్ని ఎవరైనా ఇంతకు ముందు చేశారా, ఆ వివరాలు అన్నీ చెప్పండి. పార్వతీదేవి అడిగిన దానికి శివుడు ఈ విధంగా తెలిపాడు. ఓ కాత్యాయని, వరలక్ష్మి వ్రత విశేషాలు చెప్తాను.
కథని చదువుకొని కంప్లీట్ చేసుకున్నాను అనమాట. నాకు తెలుగు చదవడం వచ్చు, రాయగలను అండ్ చదవగలను, కొంచెం ఫాస్ట్గా కూడా చదువుతాను. బట్ ఎప్పుడైనా కొన్ని మిస్టేక్స్ వస్తాయి అంతే. ఆ తర్వాత ఇంకా కొబ్బరికాయ కొట్టాలి కదా, నాకు కొబ్బరికాయ కొట్టడం వచ్చు, అంటే టెంపుల్స్లో కొట్టేదాన్ని. బట్ ఇక్కడే నాకేమైందంటే ఒక చేత్తో రాయిని పట్టుకొని ఇంకొక చేత్తో దాన్ని కొట్టాలి కదా, సో అది ప్రాబ్లం అయింది. ఎంత గట్టిగా కొట్టానో నా బలం మొత్తం యూజ్ చేశాను, అయినా కూడా చాలాసేపు పట్టింది. మధ్యలో నాకు డౌట్ వచ్చింది అసలు అది కొబ్బరికాయ కాదు అని, అందుకే చెవి దగ్గర పెట్టుకొని ఊపుతున్నాను అనమాట. అది కొబ్బరికాయే, తీసుకున్నప్పుడు అది కోకోనట్ అనే ఉంది కూడా. ఇంకా ఆ రోజు ఫాస్టింగ్ కదా, కొంచెం నీరసంగా కూడా ఉందేమో. ఇంకా అది అయిపోయిన తర్వాత హారతి ఇచ్చేసి కంప్లీట్ చేసుకున్నాను. సో ఈ ప్రాసెస్ మా మమ్మీ ఫాలో అయ్యేది, సేమ్ అదే నేను కూడా ఫాలో అయ్యాను. కొత్తగా వేరేది ఏమీ నేను తెలుసుకోలేదు కూడా. సో మేమందరం చాలా హ్యాపీగా చేసుకున్నాము. మీరు కూడా చాలా హ్యాపీగా ఉండాలి అని, మీరు అనుకున్నవన్నీ మీకు రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మీరు కూడా మీ పూజని ఎలాగ సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి.
సో ఇలా నా పూజ అయిపోయిందనమాట. ఎలా అనిపించింది మీకు? నాకైతే బాగా అనిపించింది, బాగానే చేసుకున్నాను. సో ఇంకా నా గోరింతాకు అయితే మార్నింగ్ కొంచెం కలర్ వచ్చింది, బట్ నేను ఆ ప్రసాదాలు చేసి అవి కడిగి పోయిందనమాట. బట్ I'm happy ఇలాగైనా కనీసం పెట్టుకున్నందుకు.
ఇంకా వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. Once again wishing you all a very happy varalakshmi vratham. And ఇంకా ఇవాళ ఫాస్టింగ్ మేము, నాతో పాటు మా ఆయన మా చెల్లి కూడా. ఇంక ఇప్పుడు భుజించాలి. సో ఇంకా that's it for today's video. మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాము. అప్పటి వరకు జాగ్రత్తగా ఉండండి. Stay safe and also stay healthy. Thanks for watching. Bye bye.
And మీరందరూ ఎప్పుడూ నవ్వుతూ నవ్వు పక్కన వాళ్ళు నవ్విస్తూ చాలా హ్యాపీగా ఉండాలి. So yeah.